మనిషి మనిషి మధ్య మానవత్వం అనే సన్నని గీత ఎప్పుడో చెరిగిపోయింది. ఈ స్వార్థపు లోకంలో అంతా డబ్బు చుట్టూనే తిరుగుతుంది. ఆ తర్వాత కామం, రెండే మనిషిని మృగాన్ని చేస్తున్నాయి. అంటే మనిషి అన్నవాడు చనిపోతున్నాడు. బహుశా మనం వేరే పేరు పెట్టుకోవాలేమో. ఒకప్పుడు నీచమైన హత్యలు చేసేది మగవారే, కానీ ట్రెండ్ మారింది. మగవారిని మించి ఆడ నేరస్తులు క్రూరంగా మారిపోతున్నారు. ఎంతలా అంటే దెయ్యాలను మించి. దెయ్యాలున్నాయో లేవో తెలియదు, కానీ ఉన్నా ఒకవేళ చీకటి పడితేనే దెయ్యాల గురించి ఆలోచన వస్తుంది. కానీ కొన్ని ఆడదెయ్యాలు పక్కనే ఉండి ప్రాణం తీస్తున్నాయి. అలాంటి డేంజరస్ డెవిల్ కృష్ణవేణి. ఈమెను చూస్తే దెయ్యాలు కూడా సుస్సు పోసుకుంటాయి. ఎందుకంటే మంచి మానవత్వం మరేమీ చూడదు, కేవలం డబ్బు మాత్రమే చూస్తుంది. ఒక తల్లి కడుపున పుట్టిన తన సోదరులను దారుణంగా చంపింది నీచరాలు. ఎంత గొడవలున్నా కూడా ఆమె సోదరులు హత్యల వరకు వెళ్ళలేదు. ఎందుకంటే ఒకరికి ఎక్కువ రావచ్చు, మరొకరికి తక్కువ రావచ్చు. అందుకే డబ్బొచ్చాక పంచుకోవాలి అనుకున్నారు. కానీ కృష్ణవేణి మనిషి రూపంలో ఉన్న దెయ్యం కదా, ఒక అడుగు ముందుకేసింది. ఆ అడుగేంటి, ఆ ఇంట్లో ఆ దెయ్యం కదేంటో చూద్దాం. పల్నాడు జిల్లాలోని నకరికల్లు యానాదిలో పౌలురాజు అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఉండేవారు. ఆయన గిరిజన సంక్షేమ పాఠశాలలో టీచర్. ఇతని భార్య కొన్నాళ్ల క్రితమే చనిపోయారు. ఈమెకు ముగ్గురు పిల్లలు. పెద్ద కొడుకు గోపీకృష్ణ, ఇతను బొల్లాపల్లి మండలం బండ్లమోటు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. ఇక రెండవ సంతానం కృష్ణవేణి. ఈమెకు పెళ్ళయింది, కానీ భర్తతో విభేదాల కారణంగా పుట్టింట్లోనే ఉంటుంది. ఇక మూడవ సంతానం దుర్గారామకృష్ణ. ఇద్దరు కొడుకులకు పెళ్ళయింది, కానీ భార్యలతో వీరికి విభేదాలు వచ్చాయి. కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న గోపీకృష్ణ మద్యానికి బానిసయ్యాడు. దీంతో అతని భార్య తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. ఇక దుర్గారామకృష్ణ భార్య సైతం తన ఇద్దరు కొడుకులను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. దీంతో ముగ్గురు తండ్రి దగ్గరే ఉండేవారు. ఇక టీచర్గా పనిచేస్తున్న పౌలిరాజు తన పిల్లల గురించి ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవారు. అయితే ఆయనకు హఠాత్తుగా పక్షవాతం వచ్చింది. దీంతో ఆయన ఈ ఏడాది జనవరిలో చనిపోయాడు. ఆయన వయసు 50 ఏళ్ల పైనే ఉంది. అయితే తండ్రి చనిపోయినా కూడా వాళ్ళ ముగ్గురికి ఏమాత్రం బాధ లేదు. ఎందుకంటే ఆయన మరణంతో ప్రభుత్వం నుంచి 40 లక్షల రూపాయలు వస్తాయి. వాటిని చూసి ముగ్గురు డబ్బు కోసం పోటీ పడేవారు. ఇటు కృష్ణవేణికి తన గ్రామంలోని ఓ యువకుడితో అక్రమందం ఉంది. నాన్న సొమ్ముతో హాయిగా జీవితంలో సెటిల్ కావాలనుకుంది కృష్ణవేణి. మరోవైపు కొడుకులు ఇద్దరు కూడా సోదరికి డబ్బులు ఇవ్వమని తేల్చి చెప్పేశారు. కానీ ఆమె పోరు పెట్టడంతో కొంత సొమ్మిస్తామని ఒప్పుకున్నారు. తాను నాన్నకు సపర్యలు చేశాను, నాన్న కష్టాలు బాగోగులు నేనే చూసుకున్నాను, కాబట్టి నాకే ఎక్కువ సొమ్ము దక్కాలని కృష్ణవేణి పోరు పెట్టింది. అందుకు గోపీకృష్ణ, రామకృష్ణ ఇద్దరూ ఒప్పుకోలేదు. దాదాపు ఏడాదిగా ఈ సొమ్ము గురించి ముగ్గురు కూడా గొడవ పడుతూనే ఉన్నారు. దీంతో తన ప్రియుడు మరో ముగ్గురు వ్యక్తులతో కలిసి దారుణమైన ప్లాన్ చేసింది ఈ కృష్ణవేణి. తన తోడబుట్టిన వారు అని కూడా ఆలోచించలేదు. ఏకంగా అన్నా తమ్ముడిని చంపాలనుకుంది. వారిని చంపితే వారిద్దరి నలుగురు పిల్లలు కూడా అనాథలవుతారని కూడా ఆలోచించలేదు రాక్షసి. ఎందుకంటే 40 లక్షలు తనకే దక్కాలి, ఇటు ఇంటితో పాటు కొంత ఆస్తిని కూడా చేజిక్కించుకోవాలి అనుకుంది.
ఎందుకంటే ఆస్తిని సోదరికి ఇవ్వమని తేల్చి చెప్పేశారు సోదరులు. కానీ వచ్చే సొమ్ములో మాత్రం కొంత ఇస్తానన్నారు. దీంతో ఆమెకు కోపం వచ్చేసింది. మీరేంట్రా నాకిచ్చేది, మొత్తం నేనే తీసుకుంటానని పక్కాగా ప్లాన్ చేసింది. మొదట తమ్ముడిని హత్య చేసింది. ఎందుకంటే తాను చెప్పినట్లు వింటాడని, పైగా తమ్ముడు తెలివైనవాడు, ఏమాత్రం అనుమానం వచ్చినా తాను చేసిన నేరం పసిగడతాడని దుర్గా రామకృష్ణని ముందు చంపాలనుకుంది. ఇక అతని భార్య పిల్లలు పుట్టింటికెళ్లారు. దీంతో నవంబర్ 20, 2024న తమ్ముడు రామకృష్ణకు మద్యం తాగించింది. ఆ తర్వాత తన ప్రియుడు మరో ముగ్గురితో కలిసి అతని మెడకు తాడును బిగించి హత్య చేశారు. ఆ తర్వాత రాత్రి సమయంలో ఎవరికి అనుమానం రాకుండా తన ప్రియుడి ద్వారా చల్లగండ్ల గోరంట్ల మేజర్ కాలువలో పడేయించింది. మొత్తానికి తన ప్లాన్ సక్సెస్ అయింది. అది కూడా పెద్ద ప్లాన్. తమ్ముడు చనిపోయాడు అన్న బాధ కూడా లేదు. ప్లాన్ సక్సెస్ అయినందుకు ఎంతో ఆనందపడింది. అయితే కానిస్టేబుల్ గా ఉద్యోగం చేస్తున్న గోపీకృష్ణ తరచూ తమ్ముడు ఎక్కడా అని అడుగుతూ ఉండేవాడు. అతనికి రకరకాల మాటలు చెప్పేది. ఆ తర్వాత తనకు తెలియదని బుకాయించడం స్టార్ట్ చేసింది. ఇక అన్న తన సోదరుడి గురించి అడగకుండా మద్యం తాగించేది. ఈ క్రమంలోనే డ్యూటీకి సరిగా వెళ్లేవాడు కాదు గోపీకృష్ణ. దీంతో ఎస్ఐ అతనికి మెమో జారీ చేశారు. అయినా కూడా రెస్పాండ్ కాలేదు. మరోవైపు అన్నను చంపేందుకు సరైన సమయం కోసం వేచి చుట్టం మొదలుపెట్టింది. ఈ కుట్ర గురించి తన ప్రియుడు ఇతర స్నేహితులతో చర్చించింది. అయితే డబ్బొచ్చే సమయం కూడా దగ్గర పడుతూ ఉంది. పైగా తమ్ముడి గురించి ఒకటే పనిగా అడుగుతున్నాడు అనే భయం కూడా కృష్ణవేణిని వెంటాడింది. దీంతో తొందరగా అన్నను కూడా వేసేస్తే బాగుండనిపించింది. ఇక అప్పటికే తమ్ముడిని చంపిన అనుభవం ఉంది. పైగా పోలీసులకు కూడా దొరకకపోవడంతో ఆ నీచురాలికి హత్య చాలా సులభమైపోయింది. మంచి మానవత్వమే కాదు, తన చేతిలో పెరిగిన తమ్ముడిని చంపిన కృష్ణవేణి ఇక తనను చేయి పట్టుకుని బడికి తీసుకెళ్లిన అన్నను చంపేందుకు కూడా సర్వం సిద్ధం చేసింది. డిసెంబర్ 10న రాత్రి సమయంలో తన అన్నను చంపేందుకు ఏకంగా చికెన్ తెచ్చి వండింది. మద్యం కూడా తెచ్చిపెట్టింది. ఆ తర్వాత అన్నకు మంచి మాటలు చెబుతూ విపరీతంగా మద్యం తాగించింది. మత్తులోనే పడుకున్న అన్నకు తన చున్నీనే బిగించింది. ఏమాత్రం దయా దాక్షిణ్యం లేకుండా చనిపోయే వరకు మెడకు చున్నీ వేసి గట్టిగా లాగింది. మద్యం మత్తులో ఉన్న ఆమె సోదరుడు పెనుగులాడినా కూడా పాపం అతని శక్తి సరిపోలేదు. చివరకు సోదరి చేతిలో చనిపోయాడు అన్న. ఆ తర్వాత తన ప్రియుడు ఆమె స్నేహితులు గోపీకృష్ణ మృతదేహాన్ని గుంటూరు కాలువలో విసిరేశారు. అయితే పోలీసులు డ్యూటీకి రాకుండా ఉన్న గోపీకృష్ణ కోసం ఫోన్ చేయటం మొదలుపెట్టారు. అతని స్నేహితులు ఇంటికి వచ్చి అడుగుతూ ఉండడంతో ఆమె సరైన సమాధానాలు ఇవ్వలేకపోయింది. మరోవైపు పిల్లలు తమ నాన్నతో మాట్లాడుతామని కృష్ణవేణికి కాల్ చేస్తూ ఉండేవారు. ఇలా అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరిగింది. మరోవైపు తండ్రి డబ్బులు తన చేతికి రావాలన్నా కూడా సోదరుల సంతకం కావాలని తెలిసి ఒక్కసారిగా షాకు గురైంది కృష్ణవేణి. ఇక చిన్నగా కృష్ణవేణి మీద అనుమానం మొదలైంది. చేసేది లేక పోలీసులకు దొరికిపోతానన్న భయంతో పోలీసుల దగ్గరికి వెళ్ళి లొంగిపోయింది. తానే సోదరులను చంపానని పోలీసులకు చెప్పడంతో వారు ఒక్కసారిగా షాకు గురయ్యారు. ఇంట్లోనే ఉంటే ఆ విషయం తెలిసి చంపేస్తారని పోలీస్ స్టేషన్ కి పరుగున వెళ్ళింది కృష్ణవేణి. మరోవైపు గోపీకృష్ణ, రామకృష్ణ భార్యలను స్టేషన్కి పిలిపించి విచారణ చేశారు పోలీసులు.
మరోవైపు ముప్పాళ్ల పరిధిలో ఓ మృతదేహం పోలీసులకు లభించింది. మరో మృతదేహాన్ని గోరంట్ల మేజర్ కాలువలో గుర్తించారు. మొత్తం పాడైపోయిన స్థితిలో ఉన్న వాటిని పరీక్షలు చేసి తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. కృష్ణవేణి చెప్పిన వివరాల ప్రకారం ఈ హత్యలకు సహకరించిన మరో నలుగురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే తమ భర్తలు సొంత సోదరి చేతిలోనే హత్యకు గురయ్యారని తెలిసి గోపీకృష్ణ, రామకృష్ణ భార్యలు రోధించిన తీరు అందరినీ కంటతడి పెట్టించింది. ఇటు పిల్లలకు కూడా కనీసం చివరి చూపు కూడా దక్కలేదు. అలా మొత్తం నాన్న సొమ్ము తనకే దక్కాలనే కుట్రతో సొంత సోదరులను చంపింది నీచురాలు. సమాజంలో రోజు రోజుకి పడిపోతున్న బాంధవ్య విలువలను ఈ ఘటన గుర్తు చేస్తోంది. అది ఆ ఇంట్లో ఉన్న కృష్ణవేణి దయ్యం కదా. మరి ఈ దయ్యాన్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.